హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే మనమైతే పండు మిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాము. ఇది మనకు నిలువు కూడా ఉంటుంది, నిలువు ఉంచుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పండు మిర్చి హెల్త్కు చాలా మంచిది. పావు కిలో పండు మిర్చి, తినిపావు టమాటాలు తీసుకున్నాను నేను. ఇప్పుడైతే ఇవి మంచిగా ఎంతసేపు మంచిగా కడిగి అయితే నేను మంచిగా ఆరబెట్టుకున్నాను. అది నీళ్ళ తడి అనేది ఉండదు, టమాటాకు కానీ మిరపకాయలకు కానీ నీళ్ళ తడి ఉండద్దు. తర్వాత ఇవన్నీ అయితే మనము ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని మనం ఇవి మిక్సీలో వేసుకోవాలి. తీన్పావు టమాటాకు మనం ఏంటంటే పావు కిలో మిర్చి తీసుకుంటున్నాం. చాలామంది పావు కిలో మిర్చికి అర్ధ కిలో టమాటాలు తీసుకుంటారు. అది కారం ఎక్కువ అయిపోతుంది. కొంతమంది మన ఇంట్లో పిల్లలు తిన్నప్పుడు కారం ఎక్కువ ఉంటుందని తినరనమాట. నేనైతే తీన్ పావు టమాటా తీసుకున్నా, పావు కిలో మిరపకాయలు తీసుకున్నా. ఎందుకంటే మిరపకాయల్లో స్పైసీగా ఉంటాయి, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది. కొన్ని కారం తక్కువ ఉంటాయి, కొన్ని కారం ఎక్కువ ఉంటాయి. నేను అందుకే ఇది కారం ఎక్కువ ఉందని చెప్పి నేను తీన్ పావు టమాటాలు తీసుకున్నాను అనమాట. దీంట్లో ఉప్పు అయితే నేను ఎంత వేస్తున్నాను అంటే అద్దపావు ఉప్పు పడుతుంది. ఉప్పు మనము చూసుకొని వేసుకోవాలి. నేనైతే అద్దపావు అయితే ఉప్పు అయితే వేసినాను. మిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాను, టమాటాలు కట్ చేసుకున్నాను. ఇవైతే పక్కన పెట్టుకొని ఈ మిరపకాయలు అనేది మనం మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా పట్టుకుందాం. ఇవన్నీ మెత్తగా పట్టుకున్న తర్వాత, ఎందుకంటే ఇలా పట్టుకొని చేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో మిరపకాయలు ఫస్ట్ వేయించుకుంటారు, టమాటాలు వేయించుకుంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. అంటే ఎవరికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరు ఎలా చేసినా బాగా చేసుకుంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు బాగా చేసుకుంటారు. నాకు ఇలా నచ్చింది కాబట్టి నేను ఇలా చేస్తాను. చాలామంది అయితే మిరపకాయలు టమాటాలు అయితే మంచిగా నూనెలో ఉడికించుకుంటారు వాళ్ళు. అలా కాకుండా నేను ఈ రకంగా నేను చేస్తాను చూడండి. ఇప్పుడైతే మనమైతే మిక్సీ అయితే పట్టుకొచ్చినాం కదా. నేను ఇప్పుడు వేరే బాండిల్ తీసుకొని ఆ బాండిల్లో 3 పావుల నూనె అయితే వేసుకున్నాను. 3 పావుల నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మనం ఏదైతే పట్టుకున్నామో పండు మిర్చిది అంతా ఇందులో వేసేసుకోవాలి. సన్న మంట మీద అది మంచిగా ఉడికించుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఆ ఉడికిన తర్వాత ఇదే జాలీలో మళ్ళీ టమాటాలు కూడా నేను 2 ట్రిప్పుల టమాటాలు అయితే ఆ జాలీలో మళ్ళీ పడుతున్నాను, మిక్సీ జాలీలో. ఆ టమాటాలు మెత్తగా, అవి కూడా మెత్తగా పట్టుకోవాలన్నమాట. టమాటా ఇట్లా మెత్తగా పట్టేసుకొని ఈ టమాటాలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోవాలి. ఏంటంటే మిరపకాయలు మంచిగా నూనెలో వేయించుకున్న తర్వాత ఇది పోసేసుకోవాలి. ఇది పోసుకున్న తర్వాత కూడా ఇది 2 ట్రిప్పులు అనమాట. నేను రెండోసారి వేసినాను టమాటా జ్యూసుని. ఇవి మంచిగా ఉడకాలి. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా ఇది కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఎంత అయిపోయింది, పలసగా అయిపోయింది అని ఏం టెన్షన్ పడకండి. మనం మళ్ళీ ఎందుకంటే ఆవ పొడి, జీలకర్ర పొడి అన్నీ వేస్తాం కాబట్టి మనకు మంచిగా దగ్గరికి అవుతుంది అనమాట. ఇది దగ్గర అయిపోయిన దాకా కలపాలి. అద్దపావు ఉప్పు అయితే వేసుకుంటే సరిపోతుంది. అద్దపావు ఉప్పు అయితే నేను వేసినాను, సరిపోయింది నాకు. అద్దపావు ఉప్పు అయితే సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువ కావాలి, ఒకవేళ బీపీ గీపీ ఎవరైనా ఉంటే ఉప్పు చూసి వేసుకోండి. బీపీ ఉన్న వాళ్ళు తినాలంటే కొంచెం ఉప్పు తక్కువ చేసుకోండి. దీనికైతే నేను అద్దపావు ఉప్పు అయితే మంచిగా బరాబర్ సరిపోయింది. ఇప్పుడు ఇదైతే ఉడికిపోయింది. ఇదైతే ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని వేరే బాండిల్ అయితే ఇది పోసేసుకుందాం. ఇట్లా వేరే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఏంటంటే మళ్ళీ అదే కడాయిలో మనం పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇందులో వేసి పెట్టేసుకొని మనం కలుపుతుంటుంది కూడా మనకు సులభంగా మంచిగా ఉంటుంది అనమాట. అలా పెద్ద దాంట్లో తీసుకుంటే కలుపుకోవడం బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ నేనేం చేసిన అంటే ఒక 6-7 నూనె పావులు వేసిన అనమాట. మన దగ్గర కొలతది ఉంటుంది కదా, అయితే అంటే నేను దీని సైజు ఏంటంటే నేను ఒక కొలత చెప్తా చూడండి. ఒక మంచి కటోర అంతా పోసిన అనమాట. ఒక మీడియం కటోర ఉంటుంది కదా మనం కూరది, ఆ కూర కటోర అంతా వేసిన నేను అందులో. వేస్తే ఇప్పుడు అందులో 3 పావులు పోసినాం, ఇది ఒక కూర కటోర అంతా వేసినాం. ఇలా జీలకర్ర వేసిన, ఆవాలు వేసిన, కొన్ని మెంతులు వేసిన, మళ్ళీ ఎల్లిగడ్డలు అయితే కొంచెం పొట్టు తీసి కచ్చపచ్చ దంచేసి అవి కూడా వేసుకున్నా. తర్వాత మనం ఇందులో ఏం చేయాలంటే ఇంగు వేస్తాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వదిలేసేయండి. నేనైతే ఇంగు వేస్తున్నా. ఇంగు వేస్తే కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుందని. మళ్ళీ ఏంటంటే ఇలా కొంచెం పసుపు వేస్తున్నాను నేను. స్టవ్ బంద్ చేసిన, స్టవ్ బంద్ చేసినాక వేసుకోవాలి, పసుపు మాడిపోతుంది. స్టవ్ బంద్ చేసేసి వేసుకోవాలి. ఇట్లా కొంచెం కలర్గా బాగుంటుంది మనకు కూరలో. అది ఏంది దాంట్లో వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, కూర అని వస్తుంది. పచ్చళ్ళు వేసినప్పుడు కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అది చల్లగా అయిన తర్వాత వేసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. ఇది ఆవపొడి 2 స్పూన్లంతా ఆవపొడి వేసినాను. ఒక్కో స్పూను నేను మెంతు పొడి వేస్తున్నాను. మెంతు పొడి ఎక్కువైతే చేదవుతుంది అనుకుంటారు, నేనైతే వేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు మెంతుల పొడి ఎక్కువ వేసుకుంటే. జీలకర్ర పొడి ఒక చెంచాన్నర జీలకర్ర పొడి వేసిన, 2 స్పూన్ల ఆవ పొడి వేసుకున్నా, 1 టీ స్పూను మెంతుల పొడి వేసిన. ఎందుకంటే మెంతుల పొడి వేస్తే కొంతమంది చేదుగా ఉంటుంది అది ఉంటుందని చెప్పి తినరు. తింటే మంచిది, హెల్త్కి అయితే మంచిది మనకు. అంటే అంత ఎక్కువ వేసుకోదు, ఎక్కువ చేదైపోతే చిన్నపిల్లలు తినలేరు. అది వేసేసి మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. చూడండి మనము కడాయిలో మనం ఉడికించినప్పుడు ఇంత ఉండే కదా, చూడండి మనం ఆవ పొడి అవన్నీ వేసుకున్న తర్వాత అట్లా దగ్గరకు అయిపోతుంది అనమాట. ఇలా ఉప్పు కొంచెం తక్కువ ఉందని చెప్పి వేస్తున్నా. ఇలాగా అంతా ఇట్లా కలిపేసుకొని మనం అది నూనె చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి నూనె.
నూనె చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. నేనైతే కడాయిలో ఉన్న నూనె మొత్తం కూడా అంత ఏం లేకుండా నేను వేసేసుకున్నాను అనమాట. మీకు వీడియోలో అయితే కనబడలే కానీ అంత మొత్తం అయితే ఇట్లా మంచిగా మొత్తం ఇట్లా ఓడిచేసుకున్నాను అనమాట, నూనె అందులో లేకుండా. ఇలా చూడండి ఎంత సూపర్గా ఉంది కదా. చూడండి ఇది ఏంటంటే మనం ఉడికించినప్పుడు అది దగ్గరకు అయిపోతుంది. మనం అవన్నీ వేసినాక ఇంకా మంచిగా ఇట్లా గట్టిగా అయిపోతుంది. చూడండి ఇంకా 2-3 రోజులు కావాలిగా నూరితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ఎలాగుందో ఈ పచ్చడి మీకు ఎలాగ నచ్చిందా నచ్చలేదా చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పండు మిర్చిలు అయితే అయిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.